Hello viewers, Kegels exercises అంటే ఏంటి? I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. Kegels exercises అనేవి మీరు డెలివరీ అయిపోయిన తర్వాత పోస్ట్ పార్టమ్ టైంలో మీరు చేసేటిది. ఈ కిగిల్స్ ఎక్సర్సైజెస్ వల్ల లాభం ఏంటి అంటే మీ పొట్ట భాగం అనేది చాలా లోపలికి వెళ్తుంది అండ్ మోస్ట్లీ మీరు యూరిన్ ఆపుకునే కెపాసిటీ చాలా బాగుంటుంది. మీ యోని భాగం అనేది కూడా డెలివరీ అయిపోయిన తర్వాత లూజ్ కాకుండా టైట్గా ఉంటుంది. కాబట్టి ఈ కిగిల్స్ ఎక్సర్సైజెస్ అనేది ఖచ్చితంగా అందరూ డెలివరీ అయిపోయిన తర్వాత చేయాలి. కిగిల్స్ ఎక్సర్సైజెస్ చేయాలంటే ముందుగా మీరు ఫస్ట్ మీ పొట్ట భాగాన్ని ఊపిరి బాగా పీల్చుకున్న తర్వాత మీ పొట్ట భాగాన్ని లోపలికిగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వన్ నుంచి ఒక టెన్ కౌంట్ వరకు చేసుకోండి. ఈ లోపు మీకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సెన్ సెకండ్స్ అవుతుంది. సో ఆ అంతసేపు మీ బ్రెత్ అనేది హోల్డ్ ఆన్ చేసి మీ పొట్టను కంప్లీట్గా లోపలికి తీసుకున్నప్పుడు మీ యోని భాగం మజిల్స్ కూడా కంప్లీట్గా పైకి వస్తాయి. ఇలా వచ్చినప్పుడు యూజువల్గా ఫ్యూచర్లో మీకు యూరిన్ లీకేజ్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే యోని భాగం లూజ్ అవ్వటం కానీ జరగదు. ఈ ఎక్సర్సైజెస్ ఖచ్చితంగా మీరు సిక్స్ టు ఎయిట్ మంత్స్ ఖచ్చితంగా చేయాలి. ఇది చేసే ముందు ఖచ్చితంగా మీరు యూరిన్ పోయిన తర్వాతనే చేయండి. ఈ కిగిల్స్ ఎక్సర్సైజెస్ అనేది మీ అందరికీ చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది.